AVR channel వీక్షకులకు, నిర్వాహకులు ఆదూరి వెంకటేశ్వర గారికి నమస్కారం. అమరగాయకుడు ఘంటసాల జయంతి ఈ సందర్భంగా ఆయనను సంస్మరించుకుంటూ ఒక పాట. ఈ పాట మూగ మనసు చిత్రంలోనిది. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో పూలదండలు దారం దాగుందని తెలుసు, పాలగుండలు ఏది దాగుందో తెలుసునా? ఆ పూలదండలు దారం దాగుందని తెలుసు, పాలగుండలు ఏది దాగుందో తెలుసునా? నవ్వినా ఏడ్చినా, నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, ఏ కన్నీటనకాల ఏముందో తెలుసు. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో మనసు మూగదే కాని బాసుండది దానికి, చెవులుండే మనసుకే ఇనిపిస్తుందా ఇది? ఆ మనసు మూగదే కాని బాసుండది దానికి, చెవులుండే మనసుకే ఇనిపిస్తుందా ఇది? ఎద మీద ఎద పెట్టి సొదలన్నీ ఇనుకో, ఇనుకుని బతుకును ఇంపుగా దిద్దుకో. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముక్కోటి దేవతలు మురిసి చూస్తుంటారు, ముందు జన్మ బంధాలు ముడియేసి పెడతారు. ఆ ముక్కోటి దేవతలు మురిసి చూస్తుంటారు, ముందు జన్మ బంధాలు ముడియేసి పెడతారు. కన్నోల కన్నీళ్ళు కడుపు తీపి దీవెనలు, కన్నోల కన్నీళ్ళ కడుపు తీపి దీవెనలు. మూగ మనసు బాసలు, ఈ మూగ మనసు బాసలు మీకిద్దరికీ శేషలు. ముద్దబంతి పువ్వులు మూగ కళ్ళ ఊసులు, ఎనక జన్మ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో. ఓ నమస్కారం.